హాయ్ అండి, welcome to SRfashions929. అయితే టస్సర్లో కొంచెం ఉన్నాయండి, వన్ బై వన్ వేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇవి షార్ట్ వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియోస్ అన్నీ పెట్టంగా పోంగా ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేకపోవడం అట్లా సంథింగ్ అట్లా మిగిలిపోయినవన్నీ కూడా నేను షార్ట్ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా? రోజంతా టస్సర్లో పెడుతున్నారు ఏంటండి అనుకోవద్దు.
ఇది కూడా
యాక్చువల్గా దీనికి క్రేజ్ అలాగే ఉంది, ప్లస్ మాకు ఆర్డర్లు కూడా సంథింగ్ బాగానే వస్తున్నాయి. ఇంకా కొంచెం ఉన్నాయి కదా, చాలా వచ్చాయండి, కొన్ని కాదు చాలా వచ్చాయి. అందుకే ఇంకా వెయ్యమ్మ. ఇంకా శారీస్ అయితే ఇన్ని ఉన్నాయండి. మీరు వీటిలో ఏదైనా కావాలంటే ఇంకా వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ అయితే ఇవే ఉంది, అందుకే షార్ట్ వీడియో చేస్తున్నాను. అవి కూడా తీసుకో.
చాలా ఈ వరకు చాలా దగ్గర తీసుకో. మా కాలనీలో దివాళీ
మీకు ఏదైనా కావాలి అంటే వెంటనే టిక్ మార్క్ పెట్టేసేసేయండి. యాక్చువల్గా ఉన్న వరకు ఇవే అండి. ఓకే, మీరు టిక్ మార్క్ పెడితే నేను అవి పక్కన పెడతాను, ఉన్నాయా లేదా కూడా చెప్పేస్తాను. వీడియో చేయండి, ఎందుకంటే ఇవన్నీ వీడియోలో చూపించిన శారీసే ఆల్మోస్ట్. ఇందులో చూపించినవి కూడా ఉన్నాయి.
శారీస్ ఇస్తాను.
షార్ట్ వీడియో చూసామనుకోండి మీకు అర్థమైపోయింది కదా. యాక్చువల్గా వీటికి ఏమీ పెద్దగా డ్యామేజ్ ఏం రాలేదు, కట్టుకోలేనంత డ్యామేజ్ ఏం రాలేదు. ఓకే, ఓన్లీ 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా వన్ బై వన్ వేసేసాను. మీకు వీటిలో ఏది నచ్చితే అది నాకు వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఓకేనా? ఓకే అండి, thank You.
అందరికీ హ్యాపీ Diwali.
అందరికీ హ్యాపీ దివాళీ. చక్కగా అందరూ బొమ్మలు పేల్చుకోండి, జాగ్రత్తగా పేల్చుకోండి, అందరూ బాగుండాలి. ఓకే.